Chuchu TV.
కథల సమయం.
అదొక చక్కటి అందమైన ఆదివారం ఉదయం. చూచూ నిద్రలేచి తన కాలకృత్యాలన్నీ పూర్తి చేసుకుంది. వెళ్ళి తన తల్లికి గుడ్ మార్నింగ్ చెప్పింది. బయట వరండాలో కుర్చీలో కూర్చుంది. ఆమె బాధగా ఏదో ఆలోచిస్తున్నట్టు కనిపించింది. ఆమె స్నేహితులు తనని కలుసుకోవడానికి వచ్చారు. ఆమె ఎందుకలా బాధగా కనిపిస్తోందా అనుకున్నారు.
చూచూ, నీకేమైంది? ఎందుకు బాధపడుతున్నావు?
నాకొక పెంపుడు జంతువు కావాలి. నేను పెంచుకోవటానికి ఒక ఏనుగు, ఒక జిరాఫీ, ఒక సింహం, అలాగే ఒక కోతి కావాలి.
వావ్, నాకు చాలా ఎక్సైటింగ్ గా అనిపిస్తుంది. వాటితో ఆడుకోవడం చాలా సరదాగా ఉంటుంది.
చూచూ తల్లి అటుగా వచ్చింది.
అమ్మా, నేను పెంచుకోవటానికి ఒక ఏనుగు, ఒక జిరాఫీ, ఒక సింహం, ఒక కోతి కావాలి.
<laughs> కలలు కంటున్నావా? అందుకు ఒప్పుకునే అవకాశమే లేదు. నాతో వేళాకోళం ఆడుతున్నావా? ఆ సంగతి మర్చిపో.
చూచూ కాసేపు ఆగి తన తండ్రి గడ్డి కత్తిరించటం పూర్తి కాగానే ఆయన్ని అడగాలని నిర్ణయించుకుంది.
నాన్నా, నేను నిన్నొకటి అడగాలి.
ఏంటి తల్లి?
నేను పెంచుకోవటానికి ఒక ఏనుగు, ఒక జిరాఫ్, ఒక సింహం, ఒక కోతి కావాలి నాన్నా. నేను పెంచుకుంటాను, ప్లీజ్.
ఓ, కానీ అవన్నీ అడవి జంతువులు తల్లి. ఒక పని చేద్దాం. ముందు మనం ఒక ప్రత్యేకమైన చోటికి వెళదాం. ఆ తర్వాత నువ్వు పెంచుకోవటానికి ఇంటికి ఏ ఏ జంతువుల్ని తీసుకురావచ్చో మనం నిర్ణయించుకోవచ్చు.
చూచూ తండ్రి ఆమెనొక జూకి తీసుకువెళ్లాడు. ఆమె పక్కనే నడుస్తూ తిరిగాడు.
ఓ, అది భయంకరంగా ఉంది. నానా, నేను నా మనసు మార్చుకున్నాను. అడవి జంతువులు ఎప్పుడూ అడవి వాతావరణంలోనే ఉండాలి. వాటిని పెంపుడు జంతువుల్లా ఇంట్లో పెంచుకోలేమని నాకు అర్థమైంది. దాన్ని మర్చిపో, ఇక ఇంటికి వెళ్ళిపోదాం.
నా బుజ్జి తల్లి అది అర్థం చేసుకున్నందుకు సంతోషిస్తున్నాను. ఇకరా ఇంటికి వెళ్దాం మనం.
నాన్నా, ఒకసారి కారు ఆపుతారా ప్లీజ్? ఆ రోడ్డు మీద ఒక చిన్న కుక్క పిల్లుంది. అది కారు కింద పడేలా ఉంది. ఆ, చాలా ముద్దుగా ఉంది. నాన్నా, ఈ కుక్క పిల్లని ఎవరో వదిలేసి వెళ్ళినట్టు కనిపిస్తుంది. నేను ముద్దొచ్చే బుజ్జి కుక్క పిల్లని పెంచుకోవచ్చా? దీన్ని మనతో ఇంటికి తీసుకువెళ్ళొచ్చా?
తప్పకుండా బుజ్జి. ముందుగా దానిని మనం ఒక వెటర్నరీ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్దాం. అక్కడ తనకి వ్యాక్సిన్ ఇప్పిద్దాం. ఆ తరువాత దాన్ని మనం ఇంటికి తీసుకువెళ్ళి చక్కగా స్నానం చేయిద్దాం.
అమ్మ దీనికో సపరేట్ తువ్వాలు, ఒక చిన్న బరుపు ఇస్తుంది. ఈ కుక్క పిల్ల నాతో నా గదిలోనే పడుకోవచ్చు.
ఆ అవును, మనం ఈ కుక్క పిల్లని మన కుటుంబంలోకి సాదరంగా స్వాగతం పలుకుదాం.
ఆ రోజు నుండి ఆ కుక్కపిల్ల వారి కుటుంబంలో ఒక భాగమైపోయింది. చూచూ ఇంకా తన స్నేహితులందరూ ఆ కుక్కపిల్లతో ఆడుకున్నారు, ఆనందంగా గడిపారు. అదొక చక్కటి అందమైన రోజు. చూచూ చక్కగా పార్కులో ఆడుకుంటోంది. అక్కడ బిడియంగా కనిపిస్తున్న ఒక పిల్లి పిల్లని చూసింది. ఆ పిల్లి పిల్ల బంతితో ఆడుకుంటోంది. అప్పుడు ఎంతో ఉత్సాహంగా చూచూ తనకెంతో ఇష్టమైన ఎరుపు బంతిని పిల్లి పిల్ల వైపు విసిరింది.
హలో బుజ్జి పిల్లి పిల్ల, ఈ బంతితో ఆడుకోవాలనుందా? ఇది చక్కగా ఎగురుతుంది.
పిల్లి పిల్ల ఎంతో సంతోషించింది. పిల్లి పిల్ల బంతితో ఎంతో ఆనందంగా ఆడుకోసాగింది. కాని ఇంతలో ఆ బంతి ఒక ముళ్ల పొదలోకి దూరిపోయింది. దాన్ని ఎవ్వరూ బయటికి తీయలేకపోయారు.
ఓ నో! ఆ బంతి అందులో ఇరుక్కుపోయింది. మనం దాంతో ఎంతో సరదాగా ఆడుకున్నాము.
సరిగ్గా అప్పుడే చాచా అటుగా వచ్చాడు. అతని దగ్గర ఒక చక్కటి పసుపు రంగు బంతి ఉంది.
ఇదిగో పిల్లి పిల్ల, తీసుకో. నువ్వు ఈ బంతితో ఆడుకోవచ్చు.
చాచా తన బంతిని వాళ్ళిద్దరికీ ఇచ్చాడు. దాన్ని ఆ పిల్లి పిల్ల వైపు విసిరాడు. మళ్ళీ అందరూ సరదాగా ఆడుకోసాగారు. కాని ఇంతలో చాచా బంతి ఒక బురద నీటి గుంటలోకి దొర్లిపోయింది. దాంతో చూచూ ఇంకో బంతిని తీసుకొచ్చింది. అది ఒక మెరిసే నీలం రంగు బంతి. చూచూ దాన్ని ఆడుకునేందుకు ఆ పిల్లి పిల్లకిచ్చింది.
పిల్లి పిల్ల, నువ్వు ఈ బంతితో ఆడుకోవచ్చు.
ఆ పిల్లి పిల్ల నీలం బంతితో ఆడుకోవడం మొదలు పెడుతుండగానే ఒక చిన్ని కుక్కపిల్ల గెంతులేస్తూ ఆ తోటలోకొచ్చేసింది. కుక్కపిల్ల ఆ నీలం బంతిని చూసింది. అందర్నీ ఆశ్చర్యపరుస్తూ ఆ కుక్కపిల్ల బంతిని నోట కరుచుకుని తనతో తీసుకుపోయింది. పిల్లి పిల్లకి మళ్లీ బాధ కలిగింది. ఇంతలో ఆ పార్కులోకి చీకా వచ్చాడు. అతని దగ్గర ఒక మెరిసే తెల్లటి బంతి ఉంది.
పిల్లి పిల్ల, ఇదిగో ఈ బంతి తీసుకో. నువ్వు దీంతో కూడా ఆడుకోవచ్చు.
చీకా బంతి మళ్లీ ఆ పిల్లి పిల్లకి సంతోషాన్ని అందించింది. కాని ఇంతలో ఒక భయంకరంగా కనిపిస్తున్న పిల్లి పార్కులోకొచ్చింది. ఆ పిల్లి తెల్ల బంతిని తీసుకుపోయింది. ఆ పిల్లి పిల్ల మళ్లీ విషాదంలో మునిగిపోయింది. ఇంతలో అందర్నీ ఆశ్చర్యపరుస్తూ కుక్కపిల్ల తిరిగొచ్చేసింది. ఆ బంతిని తిరిగి పిల్లి పిల్లకిచ్చేసింది.
చూడండి, ఆ కుక్క పిల్ల కూడా మనతో ఆడుకోవాలనుకుంటుంది. మనం ఆనందంగా ఆడుకోవచ్చు.
నువ్వు చాలా మంచిదానివి.
ఆ కుక్కపిల్ల ఎంతో ఉదారంగా ఆ బంతిని తిరిగిచ్చేసింది కాబట్టి చీకు దానికొక చిన్న ఆకుపచ్చ బంతిని ఇచ్చింది. చూచూ, చాచా, చీకా, చీకు, పిల్లి పిల్ల అందరూ ఆ కుక్కపిల్లని తమతో ఆడుకునేందుకు పిలిచారు. వాళ్ళందరూ కలిసి ఆడుకున్నారు, సంతోషంగా గడిపారు. పంచుకోవటం అనేది అన్నింటినీ మరింత సరదాగా మారుస్తుంది.
మనం దాని మీద ఒకటి రాపిద్దాం. అదే హ్యాపీ బర్త్డే మామ్.
ఫ్రూట్స్ అన్ని తినేసావా?
అయిపోయింది.
గుడ్.
అలాగే ఎప్పుడూ నీటిని కూడా వృధా చేస్తుండేవాడు.
పుస్ పుస్.
కానీ తను నో అని చెప్పే అలవాటు మాత్రం అస్సలు మానలేదు.
అందుకేనండి నాకు చాలా భయంగా ఉంది.